కరుణించే ప్రతి దేవత అమ్మే కదా, కన్నా అమ్మే కదా. అందుకే మీ ఉద్యోగం ఎంత గొప్పదా తక్కువదా, అవకాశం సేవ చేయడానికి వచ్చింది. అందుకని సేవ చేయడానికి వచ్చిన అవకాశాన్ని మనము విచక్షణ ఉంటే ఒకలాగా ఉపయోగించుకుంటాం, మనసుతో ఉంటే ఒకలాగా ఉపయోగించుకుంటాం. మనసుకి విచక్షణకి చాలా తేడా ఉంటుంది. కాబట్టి మీకు మంచి అవకాశం ఉంది కాబట్టి ఇందాక మా పిల్లలే అన్నారు. అంటే మన పిల్లలు ఎలా ఉంటే మనం సంతోషపడతామో మన స్కూల్లో ఉన్న పిల్లల్ని కూడా. అందుకే ఎంత పెద్ద ఉద్యోగం ఉన్నా కూడా ఉపాధ్యాయుడి ఉద్యోగం అన్నిటికంటే గొప్పదని ఎందుకు చెప్పిందంటే ఎటువంటి ఉద్యోగం కూడా అక్కడ నుంచి మనకు మొదలవుతుంది కాబట్టి ఆ ఉపాధ్యాయుని నుంచే అన్ని నేర్చుకొని వెళ్తాం కాబట్టి ఉత్తమమైన ఉపాధ్యాయుని టీచర్ ఉద్యోగం చాలా గొప్పది కాబట్టి అందుకే ఆచార్య దేవోభవ అన్నారు. ఆచార్య దేవోభవ అంటే ఆచార్య అని ఎందుకు అన్నారంటే అది మనకు సంస్కృతంలో, ఇప్పుడు మనం తెలుగు మాట్లాడుతున్నాం, అప్పుడేమో మనకు సంస్కృతం ఉండేది. అంటే ఒక విషయాన్ని ఫస్ట్ తెలుసుకొని ఆ విషయాన్ని ఆచరించి ఆ విషయాన్ని ఆచరింప చేయించిన వాడే ఆచార్యుడు. కాబట్టి అంత గొప్పవాడు ఆచార్యుడు. అందుకే అతిథి దేవోభవ ఆచార్య దేవోభవ అన్నారు. స్త్రీ అంటే సృష్టిలో పరమాత్మకి స్థానం లేకుండా మనకి ఫస్ట్ స్థానం పెట్టిండు, మాతృదేవోభవ అని. ఒకసారి మనం ఫస్ట్ ఈ భూమి మీద ఎందరో యోగినులు ఉన్నారు, మీకు మాత్రం తక్కువ మంది తెలుసండి. ఒక శబరి మాతని మనం ఎక్కువగా గుర్తు చేసుకుంటాం. కానీ బ్రహ్మర్షి పితామహ పత్రిజీ అంటే శ్వాస మీద ధ్యాసాన్ని, ధ్యానాన్ని ఈ లోకానికి అందించి 40 సంవత్సరాల క్రితం అందించిన ఆ మహానుభావుడు ఎందరో యోగినులని మాకు పరిచయం చేసిందండి. అంటే ఒకప్పుడు ఏమైందంటే యోగినులని బయటకు రానియకుండా యోగులే బయటకు వచ్చింది. యోగుల పేర్లు మనం ఎన్నో చెప్తాం, కానీ ఒక్క యోగిని పేరు కూడా మనకు తెలియకపోతుంది. కాకపోతే మనకు అందుబాటులో ఉంది కాబట్టి శబరిమాత అమ్మ అంటాం. అంతకుమించి ఈ శబరిమాత అమ్మ అటేటో తెలియనే తెలియదు, మళ్ళా మనకు మాత్రమే తెలుసు. కానీ అసలు యోగంలో ఎక్కువగా జ్ఞానాన్ని సంపాదించింది స్త్రీమూర్తి అని చెప్పి మనకి ఈ 3 సంవత్సరాలు 4 సంవత్సరాల క్రితం నుంచి నా దగ్గర ఎందరో యోగుల జ్ఞానం ఉంది. అంటే మా గురుగారు, అంటే మన గురుగారు బ్రహ్మర్షి పితామహ పత్రిజీ ఏం చేసిందంటే ప్రతి యోగిని దగ్గరికి ఆ ఆశ్రమానికి మాకు PMC channel ఉంటుంది, ఆ ఛానల్ని అక్కడికి పంపించి ఆమె గురించి తీసుకొచ్చి ఆమె గురించి ఆ నెల మొత్తం ఆమె గురించి వచ్చేలాగా ప్రింట్ చేయించి ప్రతి నెల ఒక్కొక్క యోగిని యొక్క జ్ఞానాన్ని బయటకు తీయడం జరిగింది. ఒక సంవత్సరం మొత్తం అంటే ఒక 12 మంది బయటకు వచ్చింది, కానీ ఇంకా చాలా మంది ఉన్నారండి. అంటే యోగంలో కూడా స్త్రీయే ముందుంది. అందుకని మనం ఇక్కడ తెలుసుకోవాల్సింది ఏంటంటే మనమే ముందున్నాము అన్న దాంతో సంతోషంగా మనం చెప్పుకోవడం కాకుండా కరెక్టే, మనము మన స్త్రీ అంటే మాతృదేవోభవ అనే పరమాత్మ స్త్రీని ఎందుకు ముందుకు పెట్టిండు అని అంటే స్త్రీలో సహనం ఉంటుందని. కానీ రాను రాను ఏమైపోతుందంటే సహనం తగ్గిపోతుంది. మనకి మనం ఒప్పుకోవాలి ఫస్ట్, సహనం తగ్గిపోతుంది, సహనం ఉంటుందని. తర్వాత ఒక ప్రాణికి ప్రాణాన్ని పోస్తున్నామని, అంటే ప్రాణం మనం ఏం పోయాం కానీ ఆ ప్రాణిని మోస్తూ ఆ ప్రాణిని బయటకు రావడానికి మనకు మరో జన్మెత్తే అంత పెయిన్ ఉంటుంది కాబట్టి మనకి సృష్టిలో ఫస్ట్ స్థానం ఇచ్చిండు. కానీ మనం అన్ని రంగాల్లో ముందున్నామని అనుకుంటున్నారు, కానీ లేమని నేనంటాను. మీరేమంటారు? అన్ని రంగాల్లో అంటే జాబ్ వరకే చూస్తున్నారు. ఏరోప్లేన్లో నడిపించడానికి ఓకే స్త్రీమూర్తి ఉంది, కానీ అసలు రంగంలో ముందు లేము. ఏ రంగంలో అంటే మనము ఫస్ట్ మనకి ఆధ్యాత్మికంలో మనం మరుగున పడిపోతున్నాం. ఇంతకుముందు మన స్త్రీ ముందు ఉంటుండే, ఇప్పుడు మనం ఏమైపోయినామంటే భగవద్గీత గురించి ఇప్పటి వరకు ఏ స్త్రీ కూడా నా బిడ్డకి నేను నేర్పినా అని ముందుకు వచ్చి నాకు చెప్పండి, అప్పుడు నేను ఒప్పుకుంటా. అన్ని రంగాలలో ముందు ఉండడం అంటే అసలు విద్యలో చూడండి, మనం ఏ స్కూల్కి వెళ్ళినా ఆ గోడ మీద ఏం కనిపిస్తుందండి? ఇల్లాలి చదువు
ఇంటికి వెలుగు.
ఇది మనకు తెలుసు. ఇల్లాలి చదువు ఇంటికి వెలుగంటే ఇల్లాలి చదువు ఏ చదువు మనకు అర్థమైందా అండి?
జ్ఞానం.
మనం ఏమంటే బడి అనుకున్నాం ఇన్ని రోజులు. బడి కంటే గుడి కంటే ఒకటి ఉందండి, ఇంకొకటి గొప్పది, దాని పేరే అమ్మ ఒడి. అమ్మ ఒడిలో నుంచి పసి పిల్లనికి పాలిచ్చేటప్పటి నుంచి Mahabharatam, M B Bhagavatam, B Bhagavad Gita, S Sampoorna Ramayanam. అంటే ఏ యోగైనా ఏం చెప్తారంటే 5 సంవత్సరాల పిల్లాడు ఎప్పుడైతే అవుతాడో వారికి బ్రహ్మరంధ్రం మూసుకపోతుంది.
అర్థమవుతుందా? అప్పటి వరకు పరమాత్మ ఆ పిల్లలతో కనెక్ట్ అవుతూ అప్పుడప్పుడు ఆత్మలు కూడా కనిపిస్తూ ఉంటాయండి పిల్లలకి. మన పెద్దల ఆత్మలు కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ వాళ్ళు చెప్తూ ఉంటే వాళ్ళకి చెప్పడం రాక మనకు వినడం కూడా రాదు. వాళ్ళు చెప్తూ ఉంటారు చిన్నపిల్లలు, నా పైన తాతయ్య కనబడ్డాడే అని. కానీ మనం వినం, వాళ్ళకి చెప్పడం రాదు కాబట్టి. ఎప్పుడైతే 5 సంవత్సరాల పిల్లలు వాళ్ళకి 4 సంవత్సరాలు పూర్తయిపోతుందో మన మాడ అనేది పూర్తిగా మూసుకుపోతుందండి. అప్పుడు ఏమైపోతుందంటే పరమాత్మ కనెక్షన్ కట్ అయిపోయి ఈ మాయా అనే లోకం అంటుతుంది పిల్లలకి. ఎప్పుడైతే మాయా లోకం అనేది పిల్లలకి అంటుతుందో అప్పుడు తల్లే దేవతగా, ఒక గురువుగా, ఒక దేవతగా ఫస్ట్ స్టెప్ వంతోని ఎటేపియ్యాల. కొన్ని దుష్టాత్మలు ఉంటాయి, కొన్ని శుభాత్మలు ఉంటాయి, కొన్ని మంచి వాళ్ళు ఉంటారు, కొందరు చెడ్డ వాళ్ళు ఉంటారు. మరి నీ బిడ్డకి నువ్వు ఆత్మ జ్ఞానం, పరమాత్మ జ్ఞానం. ఇప్పుడు మనకి ఎందుకండి ఇవన్నీ పురాణాలు ఎందుకు ఇచ్చిండు? ఒక భక్త ప్రహ్లాద గురించి చెప్పుకోవడం కానీ సినిమా తీయడం కానీ కాదండి. అసలు ఏ తల్లి మనం భక్త ప్రహ్లాద మరి అలా ఎందుకు తయారైండు అని ఎప్పుడు నేర్చుకున్నాం మనం? ఏ రోజు కూడా ఎక్కువ డీప్గా మనం దాన్ని బయటకు తీయలేదండి మనం. అంటే గర్భిణిగా ఉన్నప్పుడు మాత్రమే అది సాధ్యమవుతుంది. ఒక భక్త ప్రహ్లాద లాగా మన బిడ్డ తయారు కావాలంటే ఆమె గర్భిణిగా ఉన్నప్పుడు సాక్షాత్తు నారదుడే వచ్చి చెప్పిందంటే ఆ నారదుడు చెప్పిన జ్ఞానం మరి మన దగ్గర లేదా? ఉందా లేదా? ఆ నారదుడు ఏం చెప్పిండో అదంతా మనకి ఎక్కడుంది మరి? కొన్ని ఎక్కడుంది ఉందని చెప్పింది కదా, ఎక్కడుంది? ఏ గ్రంథంలో ఉంది? ఇవన్నీ మనకు తెలియాలి. మాతృదేవో భవ అంటే భగవంతునికి ఎంత జ్ఞానం ఉందో ఒక స్త్రీకి అంత జ్ఞానం తెలిసి ఉండాలి అనే కదా మనని ఫస్ట్ స్థానంలో పెట్టిండు. మరి మాతృదేవో భవ అని మనం సార్థకం చేసుకున్నామా అంటే ఫస్ట్ భాగవతంలో లేనిదంటే లేదండి. అందుకని మన జీవితంలో అన్ని రంగాలలో అంటే ప్రాపంచిక రంగాలలో మాత్రమే మనం ముందున్నాము. మళ్ళీ ఒక బిడ్డకి జన్మనిస్తున్నాం కాబట్టి చాలా గొప్ప స్థితి అదొకటి. ఎందుకంటే ఆ నరకం మనకే తెలుసు, మగవానికి తెలియదు కాబట్టి. అందుకే ఎక్కడైతే స్త్రీలని మనం ఏ ఇంట్లో కూడా ఎక్కడైతేనో పక్కకు పెట్టండి ఫస్ట్, ఏ ఇంట్లో అయితే స్త్రీని గౌరవించడం జరుగుతుందో అది భర్త కానీ భార్య కానీ, సారీ భర్త కానీ ఒక మామ కానీ ఒక కొడుకు కానీ, అంటే పురుషునికి సంబంధించి ఒక తండ్రి కానీ ఒక కొడుకు కానీ ఎవరైనా సరే ఎక్కడైతే ఒక స్త్రీని గౌరవింపబడుతుందో ఆ ఇంట్లో లక్ష్మీమాత, సచీమాత, సంజ్ఞామాత ఇలా ఎందరో మాతలు ఆ ఇంట్లో తాండవం వేస్తారు అని చెప్పి వీరబ్రహ్మం గారు చెప్పిండ్రు మనకి.
అంటే ఒక ఇంట్లో ఒక స్త్రీని కొట్టినప్పుడు కూడా, తిట్టినప్పుడు కూడా, అవమానించినప్పుడు కూడా అదంతా మనకి నెగిటివ్గా మారిపోతుంది. అంటే స్త్రీకి అంత ఉందండి, కానీ ఇది పురుషుడు తెలుసుకోవాలి, స్త్రీ ముందు తెలుసుకోవాలి. ఎందుకంటే ఒక స్త్రీ ఫస్ట్ సహనం ఎక్కువ అని చెప్పి మనకి వంటని.